Hi students and parents, welcome back to my channel. QS world ర్యాంకింగ్లో VIT Vellore Institute of Technology యూనివర్సిటీకి 8వ ర్యాంక్ వచ్చినట్టు మరి వార్తా కథనంలో ప్రకటించారు. మరి ఇదేంటంటే విట్ ఇది జాతీయ స్థాయిలో 8వ ర్యాంక్ వచ్చిందంట దీనికి. మరి QS world ranking అని ఒక సంస్థ ఉంది, నేషనల్ NIRF frame work లాగా ఈ QS world ర్యాంకింగ్లో కూడా విఐటికి వచ్చింది. ఇది మనకి మరి ఈ వీడియోలో ప్రధానంగా ఎందుకు చెప్తున్నానంటే, రేపు జేఈ ఎవరైతే చూస్తున్నారో మరి వాళ్ళు ఇది ఆ సీట్ రానోళ్ళు మరి విట్ అనేది డీమ్డ్ యూనివర్సిటీ కాబట్టి ఈ డీమ్డ్ యూనివర్సిటీలో కూడా మంచి, ఇది కూడా మంచి కాలేజీ. కాకపోతే ఏంటంటే కొద్దిగా ఫీజెస్ ఎక్కువ ఉంటాయి. ఎవరైతే మరి ఫైనాన్షియల్గా మాకు ప్రాబ్లం లేదు, ఆర్థికంగా మేము బాగానే ఉన్నాం అనుకున్న వాళ్ళు మీరు ఎగ్జామినేషన్ రాస్తే ఈ విఐటీలో సీట్ రావడం గ్యారంటీ. ఎవరికైనా విఐటీలో జారాలనుకుంటే QS world ర్యాంకింగ్లో వీటికి 8వ ర్యాంకింగ్ వచ్చింది. దీని క్యాంపస్లో విట్ అమరావతి ఉంది, మరి విట్ వెల్లూరు ఉంది, విట్ చెన్నై ఉంది, విట్ కోయంబత్తూరు, ఇలా 4-5 క్యాంపస్లు ఉండటం జరిగింది. ఆల్రెడీ దీనికి సంబంధించిన వీడియో ఎంట్రన్స్ కూడా మరి ఎగ్జామినేషన్ కూడా 2 విడతల్లో మార్చిలో కానీ ఒకటి జూన్లో కానీ 2 విడతల్లో కూడా మరి జరుగుతుంది. మరి QS world university ranking sustainability 2025 మూడవ ఎడిషన్లో ఈ వెల్లూరు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ విట్ ప్రపంచవ్యాప్తంగా 1744 విద్యా సంస్థల్లో, అంటే వరల్డ్ వైడ్లో 1744 విద్యా సంస్థల్లో 396 ర్యాంకు సాధించినట్లు ప్రకటించారు. అంటే ఈ ర్యాంకింగ్లో భారత్కు చెందిన 78 సంస్థలు సంపాదించగా ఈ ర్యాంకింగ్లో ఇండియాకి చెందిన 78 సంస్థలు వెళ్ళినాయంట. ఈ 78 సంస్థలు ఇందులో VIT 8వ ర్యాంకు జాతీయ ర్యాంకు పొందినట్టు వెల్లడించారు. గత ఏడాది పోలిస్తే 53 స్థానాలు మెరుగుపరుచుకున్నట్లు పేర్కొంది. అంటే గత ఏడాది కంటే ఇప్పుడు 53 స్థానాలు మెరుగు కాగా QS ర్యాంకింగ్ని వాతావరణ ప్రభావము, గవర్నెన్సు, సామాజిక ప్రభావం వంటి 3 అంశాలను ప్రధానంగా పరిగణలోకి తీసుకుని ప్రకటిస్తారు. వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు అసలు ఎన్విరాన్మెంటు, గవర్నెన్సు, మరి సోషల్ సామాజిక ప్రభావం, సోషల్ ఇంజనీరింగ్ వంటి 3 అంశాలను ప్రధానంగా పరిగణనలో తీసుకుని ప్రకటిస్తారు. భారత్లోని ఈ ర్యాంకింగులో ఐఐటి ఢిల్లీ టాప్ ర్యాంకింగ్ సాధించిందట. అది గుర్తుపెట్టుకుంది. ఐఐటి ఢిల్లీ ఏమో టాప్ ర్యాంకింగ్, 8వ ర్యాంకు విట్ వచ్చింది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఐఐటి ఢిల్లీ వచ్చి top ranking, IIT Delhi top 1 ranking QS world ర్యాంకింగ్లో. ఈ విట్కి 8వ ర్యాంకింగ్ వచ్చింది. ఇది స్టూడెంట్స్కి ఇలాంటి న్యూస్ అప్డేట్స్ రావటం వల్ల ఏంటంటే మనం కూడా విట్లో జారవచ్చు అని ఒక ఐడియా ఉంటుంది. ఇది ఒక జనరల్ అవేర్నెస్కి మనం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ మరి లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే విట్ కూడా మంచిదన్నమాట. విట్ క్యాంపస్లో మనకి విట్కి సంబంధించిన ఏంటంటే విట్ కానీ అమృత కానీ ఇలా deemed university, SRM deemed university, ఇవి కూడా మంచి యూనివర్సిటీలు, మంచి యూనివర్సిటీలు కాబట్టి ఎవరైనా మాకు ఫైనాన్షియల్కి ఇబ్బంది లేదు, వీటిలో చేరాలన్నా ఒక 20 ల్యాక్స్ దాకా, 20-25 ల్యాక్స్ దాకా అవుతుంది. కొంతమంది ఫైనాన్షియల్కి ఇబ్బంది లేదనుకున్న వాళ్ళు వీటిలో చేరడమే మంచిది. నా సలహా ప్రకారం ఎంసెట్ కాలేజీల కంటే విట్ కాలేజీల్లోకి వెళ్ళి చేరవచ్చు. మరి ఆల్ the best student. మరి jee main ఎవరైతే మరి ఆల్ సీట్ రాని వాళ్ళు ఈ విట్ను కూడా కన్సిడర్ చేయొచ్చు. ఒకవేళ కన్సిడర్ చేసుకో, ఇది కూడా ఒక ఆప్షన్ లాగా మీరు పెట్టుకోండి ప్రతి ఒక్కళ్ళు. రేపు VIT 20 VIT VIT Vellore Institute of Technology entrance examination VIT EEE 2025ని ఒకటి ఎగ్జామినేషన్ పెడతారు. దీనికోసం కన్సిడర్ చేయొచ్చని మన ఛానల్ ద్వారా చెప్తున్నాను. మీరు ఇబ్బంది ఏం లేదు. ఇంకండి, all the best student. Thank you, bye.